ఇలాంటి వింటేజ్ వెహికల్స్ ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర?
ఆల్మోస్ట్ 32 వెహికల్స్ ఉన్నాయండి. మోపెడ్స్, స్కూటర్స్, బైక్స్ అన్నీ కలిపి.
ఓకే. అంటే సైకిల్స్ యాడ్ చేయలేదా? Okay.
Only mopeds, scooters, bikes.
అంటే సైకిల్స్ కూడా ఇందాక నేను చూసాను, అవి కూడా పాతవని అన్నారు మీరు, వింటేజ్ అన్నారు.
అవి 8 టైప్స్ ఉన్నాయండి. అవన్నీ నేను డిజైన్ చేసినవి అవి.
యాహ్! ఓహ్! మీరు డిజైన్ చేసినవి ఉన్నాయా?
డిజైన్ కమ్ అన్నీ డిజైన్ చేసినవండి.
ఓకే. ఓకే. దానికోసం కూడా ఒకసారి చూపిద్దాం. సార్, ఈ వింటేజ్ బైక్స్ ఇన్నిట్లో ఇప్పుడు మీ దగ్గర 32 ఎన్నో ఉన్నాయన్నారు కదా! వీటిలో ప్రీషియస్ వన్ అంటే ప్రతీదీ ప్రీషియస్ వన్నే కాదని అనను. ప్రతీదీ అమూల్యమైందే. కానీ ఇందులో బాగా అంటే ఎక్కువ ఎక్స్‌పెన్సివ్‌గా ఉండేది లేకపోతే ఎక్కువ అంటే ఇప్పుడు ఎక్కడ దొరకంది ఏంటండి వెహికల్?
ఇప్పుడు దొరకలేని 1959 57 జావా అండి.
57 జావా దొరకదండి? ఎక్కడ దొరకట్లేదా?
దొరకదండి, ఇంపాసిబుల్. అది దొరకట్లేదు. అది లాంబ్రెటా.
ఓకే.
లాంబ్రెటా 59 అది కూడా దాని స్పేర్స్ కానీ ఎక్కడ దొరకట్లేదండి.
లాంబ్రెటా 59 అనుకుంటా. ఆ!
ఆల్మోస్ట్ లండన్ నుంచి తీసుకొస్తున్నాం స్పేర్స్ కూడా.
ఆహా! లండన్ వరకు వెళ్ళాల్సొస్తుందండి?
అంటే లండన్ ఒక ఆన్‌లైన్ కంపెనీ ఉందండి.
అదే. అదే. అదే.
వాళ్ళు వరల్డ్ వైడ్ ఎన్ని మోపెడ్స్ వింటేజ్ ఉన్నాయో, మోపెడ్స్, బైక్స్ అన్నీ ఆల్ కంట్రీస్ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ ప్యాటర్న్ డిజైన్‌తోనే. వాళ్ళు దాన్ని ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. సో, అంటే ఇవి ఇలాగా మీరు అంటే వింటేజ్ బైక్స్ అంటే మామూలుగా ఒక బైక్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. బైక్ గాని, వెహికల్ గాని. ఎందుకంటే దాన్ని మెయింటెనెన్స్ అనేది మనం తొక్కేస్తాం, వెళ్తాం అని ఓకే గాని మెయింటెనెన్స్ అనేటప్పటికి చిరాకు వస్తుంటది. అలాంటిది ఒక 32 వింటేజ్ బైక్స్ గాని, మోపెడ్స్ గాని మీ దగ్గర ఉన్నాయి. సో, మెయింటెనెన్స్ విషయంలో ఎప్పుడైనా చికాకు పడడం, లేకపోతే మీకు ఇబ్బంది కలగడం ఇలాంటివి ఏమైనా అయ్యాయండి?
చాలా సార్లండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఆర్‌టీఓ ఆఫీస్‌కి అప్డేట్ కోసం తీసుకెళ్తాను. ఎవ్రీ 5 ఇయర్స్‌కి వెహికల్ తీసుకెళ్ళాలి.
ఆ! ఓకే.
ఇన్స్పెక్షన్ తీసుకెళ్తున్నాడు. అతను ఇప్పుడు ఆ దొరకలేని టైర్లు అవి అరిగిపోయినాయి, కొత్త టైర్లు తీసుకురా అంటారు.
హ్మ్.
అది హైలీ ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ అండి.
హ్మ్.
ఎందుకంటే అది దొరకవు. నేను దొరికి ఎంత వేలైనా ఎఫర్ట్ చేసి తెస్తాను. కానీ దొరకదు కదా!
హ్మ్.
తయారు చేయలేము మనం టైర్‌ని.
హ్మ్.
ఆ రేడియోలో ఆ బ్రాడ్ బ్రెడ్త్ అవి మనం తయారు చేయలేం.
హ్మ్. హ్మ్.
అలాగే ఇబ్బందులు అవుతున్నాయి. ఒకసారి డిస్క్వాలిఫై చేసి పంపించిన రోజులు ఉన్నాయి కూడా ఆర్‌టీఓ ఆఫీస్.
హ్మ్. హ్మ్.
ఇలాగే ఈ స్పేర్స్ కోసం మనం ఏదైనా షాప్‌కి వెళ్ళామనుకోండి, ఒక బెగ్గర్‌కైనా వాల్యూ ఇస్తారేమో కానీ మనకి వాల్యూ ఇవ్వరు.
హ్మ్.
ఎందుకంటే వాడికి he don't want to spend 5 minutes.
హ్మ్.
ఆడిప్పుడు మనం అన్నీ ఏంటి, ఒక ఏదైనా ఐటెం పట్టుకుని వెళ్ళామనుకోండి, ఈ పార్ట్ ఏంది, టీవీఎస్ఆ లేదు బయట నుంచే వాడు గోడౌన్‌లో వెళ్ళి ఆ ర్యాక్స్ చెక్ చేస్తే దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ he don't want to waste time.
హ్మ్. Okay.
వాడు వేస్ట్ చేయడు, మనం దగ్గర టైం వేస్ట్ చేయడు.
హ్మ్.
ఎందుకంటే ఆ లేటెస్ట్ బైక్స్ వాళ్ళకి స్పేర్స్ ఉన్న 4-5 అమ్మేయచ్చు ఆ టైంలో.
ఓకే.
ఆడు గోడౌన్ లోపలికి వెళ్ళి వెతికి వెతికి తెచ్చి మనం ఇచ్చిన తక్కువ డబ్బులకి వాడికి వర్తి అవుతుంది.
హ్మ్.
అలాగే ఈవెన్ రిపేర్ చేయడానికి మెకానిక్స్ కూడా, నేను యాక్చువల్గా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ అండి. నేను I learn my own bike repair because of mechanics కూడా అలాగే సేమ్ స్పేర్స్ అమ్మే వాళ్ళలాగే బై మెకానిక్స్ కూడా ఎవరు వాళ్ళని రిపేర్ చేయడానికి ఒప్పుకోరండి, నచ్చుకోరు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే సేమ్ టైం ఒక 4 గంటలు ఓపెన్ చేస్తే మీరు కార్బొరేటర్ క్లీన్ చేయడానికి చాలా ఇబ్బందిగా చిన్న పిల్లలకి ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేసి ఓపెన్ చేయాలి.
ఓకే.
అదే లేటెస్ట్ బైక్స్ అయితే అన్ని స్పేర్స్ డ్యూరబుల్ దొరుకుతాయి. స్పేర్స్ టక్ టక్కున ఓపెన్ చేసి అది పట్టేయడం అలాంటివి ఉండదు.
హ్మ్. ఓకే.
టీగా జస్ట్ 2 స్క్రూస్ ఓపెన్ చేస్తే రిలీజ్ అయిపోద్ది, చేస్తారండి.
హ్మ్. ఓకే.
దానివల్ల ఆ 4 అవర్స్‌లో అతను ఒక 2000 సంపాదిస్తాడు.
ఓకే.
మనం 4 అవర్స్ తర్వాత కార్పొరేటర్‌కి 2000 క్లెయిమ్ చేసినా మనం ఇవ్వం.
హ్మ్.
200, 300 అతనికి వర్తి కాదు.
సో, ఇలాంటి ప్రాక్టికల్ ఇబ్బందులు చాలా రకరకాలుగా ఉంటాయి. ఎట్ the same time అంటే మీరు యాక్చువల్‌గా అంటే ఒక వింటేజ్ బైక్ అంటే 32 వింటేజ్ బైక్స్ మెయింటైన్ చేయడం అంటే కలెక్ట్ చేయడం అనేది not a simple thing. So, అంటే అది ఎక్కడైనా ఒక వింటేజ్ బైక్ ఉంది అని అనగానే మీరు వెళ్లి వెంటనే వాళ్ళతో అప్రోచ్ అయ్యి వెంటనే కొనుక్కొని తెచ్చుకుంటారండి?
అవునండి. కొన్ని ఆల్మోస్ట్ మా daddy models almost 50-60% of the models my daddy maintains అండి.
yeah! హ్మ్.
మిగతావి ఆయన కలెక్ట్ చేసి ఫ్రీగా ఇచ్చేసినవి, ఎవరికో ఏదో ఫ్రెండ్లీగా వాళ్ళకి ఇచ్చేసినవి మెయింటైన్ చేసుకొని అలాగ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మోడల్స్ నేను వేరే దగ్గర నుంచి తీసుకున్నానండి.
హ్మ్. హుహు.
వాళ్ళు కొంతమంది వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. ఒకసారి నేను వాళ్ళని అప్రోచ్ అయ్యాను, అలాగా వైస్ వర్సా అండి.
అంటే అలా కాదండి. అంటే నేను అడిగేదేంటంటే ఇట్లాంటి అంటే వింటేజ్ బైక్స్ కలెక్షన్ విషయంలోనే మీరు ఎంతవరకు అంటే కొన్నిసార్లు అంటే ఇప్పుడు ఇందాక మీరన్నారు, లండన్ కంపెనీ వాళ్ళతో టై అప్ అవ్వాల్సొస్తుంది. అంటే వాళ్ళకి ఆన్‌లైన్‌లోనే ఎక్కడో మీరు ఒక ఆర్డర్ పెట్టుకోవాలి ఒక స్పేర్ పార్ట్ కోసం.
అవును. అవునండి. అవును. అవునండి.
ఇలాగా మీరు అంటే ఫిజికల్‌గా ఎంత దూరం వెళ్ళాల్సొచ్చేది? అంటే ఒక బైక్స్ కలెక్షన్.
ఆల్మోస్ట్ మద్రాస్ కూడా వెళ్ళానండి. మద్రాస్ ఆల్మోస్ట్ ఇండియాలో కూడా కొన్ని స్పేర్స్‌కి.
హ్మ్.
ఫియట్ కార్ స్పేర్స్‌కి అయితే వెళ్ళాను. ముంబై, ఢిల్లీ, కలకత్తా అన్నీ తిరిగానండి.
హ్మ్.
దొరకలేదు.
హ్మ్.
లాస్ట్‌లో ఎక్కడో వైజాగ్‌లో ఒక ఓల్డ్ గోడౌన్‌లో ఎతికితే అతను ఒక పంప్ దొరికిందండి.
ఓకే.
అలా చాలా డిఫికల్టీస్ ఉంటాయండి. ఆల్మోస్ట్ ఇండియా తిరుగుతానండి. ఒక రిమ్ గురించి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియా అంతా ఎగ్జాంపుల్ అండి. ఒక చిన్నది మీకు చూపిస్తాను మీకు.
హుహు.
మోఫా తాలూకా ఫ్రంట్ వీలు, బజాజ్ ఎంఐటి తాలూకా బ్యాక్ వీలు రెండు దొరకట్లేదండి.
ఓకే.
ఆ రిమ్ దానివల్ల ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఆల్మోస్ట్ ఇండియా అనిపిస్తుంది.
ఇది అంటే యాక్చువల్‌గా చాలా సార్లు ఓల్డ్ is gold అంటే ఒక నానుడైతే ఉంది.
అవును.
అంటే యాక్చువల్‌గా పాత నాణాలు గాని, లేదా పాత బైకులు గాని ఇవి చాలా ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటాయి. అసలు దొరకవు, దొరికినా కూడా దాని ప్రైస్ చాలా ఎక్కువ. ఇప్పుడు మీ దగ్గర ఉన్న బైక్స్‌లో అన్నిట్లో వింటేజ్‌లో ఎక్స్‌పెన్సివ్‌గా బాగా మోస్ట్ ఎక్స్‌పెన్సివ్ వెహికల్ ఏంటండి?
చాలా ఎక్స్‌పెన్సివ్ అండి. మీరు చూస్తున్నారా 1957 జావా అండి. విత్ డాక్యుమెంట్స్‌తో ఉంది కాబట్టి మినిమమ్ 12 లక్షలు ఇస్తా ఉన్నారండి ఒక ఆయన.
అంటే కాదు, ఇప్పుడు కొనాలి అంటే ఎంత పడొచ్చు? 12,00,000 ఇస్తామని ఆఫర్ చేసారా మీకు?
షూర్. ఇంకోటి ఎలాంబ్రేటాకి 8 లాక్స్ అంత ఇస్తా ఉన్నారండి.
ఆ!
ఎందుకంటే documents updated.
Okay.
Not only running condition, documents updated ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేస్తే సరిపోదు కదా! ఇది ఇయర్ అని.
హ్మ్.
దాని డాక్యుమెంట్ చెప్పాలి ఇది ఆ ఇయర్ అని.
హ్మ్.
అందువల్ల దానికి చాలా డిమాండ్ ఉంది వాటికి.
సో, మరి 12,00,000 అనేది చాలా <chuckles> మంచి హ్యూజ్ అమౌంటే కదా!
హ్యూజ్ అమౌంట్ బట్ నేను కమర్షియల్‌గా ఆలోచించలేండి.
మరి ఎందుకు మీరు ఓకే.
అలాగైతే చాలామంది మా ఫ్రెండ్స్ ఇప్పుడు రీసెంట్‌గా చాలా ఛానెల్స్ ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళందరూ ఇది కమర్షియల్‌గా మీరు మ్యూజియం టికెట్ అయినా పెట్టేయండి ఇలాగ. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ తెస్తే మీ టైం ఆఫర్ చేయాలి.
ఆ!
మీ టైం లాస్ కదా! ఇలాగా కమర్షియల్. నేను కమర్షియల్‌గా ఆలోచించలేను సార్.
ఓకే.
మా నాకు నా ఎథిక్స్ సూట్ అవ్వదు అలాగా.
ఓకే. యాక్చువల్‌గా అది కాదండి. అంటే ఏదైనా ఒక ఇంట్రెస్ట్ అనేది అంటే లాంగ్ రన్‌లో సస్టైన్ అవ్వాలి అంటే అంటే పర్సనల్‌గా మనిషికుండే ప్యాషన్‌తో పాటు వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్ సర్కిల్‌లో కావచ్చు, ఎనీథింగ్ సపోర్ట్ అనేది ఉండాలి.
ఫైనాన్స్.
మిమ్మల్ని ఇలాగ ఈ బైకులు ఇవన్నీ చూస్తూ, ఇలా కొంటూ, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేటప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సంఘటనలు గాని, మీకు బాధ పెట్టిన సంఘటనలు గాని ఏమైనా ఉన్నాయా?
లేదు సార్.
హ్మ్.
ఇంట్లో అంటే వైఫ్, చిల్డ్రన్ కూడా సపోర్టివ్.
హ్మ్.
అలాగే ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా వచ్చి సపోర్ట్ చేస్తుంటారండి.
హుహుహుహు.
వాళ్ళు లీజర్ టైమ్‌లో కూడా వచ్చి ఏదైనా హెల్ప్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్స్, వాళ్ళ సన్, మా అబ్బాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఏ ఇబ్బంది లేదు ఇంతవరకు ఫేస్ అవ్వలేదండి నేను.
హ్మ్.
కాకపోతే అంటే నేను వాలంటీర్‌గా ఇప్పుడు ఒక బైక్ అందరూ పడుకున్న టైంలో 2 గంటలప్పుడు బైక్ ఆన్ చేసి బాగా రైడ్ చేస్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్.
హ్మ్.
అలాగే ఔట్ ఆఫ్ టైమ్స్‌లోని ఎర్లీ మార్నింగ్ 6, 8 కాకుండా 9, 10 ఓ క్లాక్‌కి మళ్ళీ బిఫోర్ 8:00 7:00 లోపు ఏదైనా పని ఉంటే చేసుకొని ఆపేస్తాను.
హుహుహు.
అంటే నైబర్స్ మన మీద వాళ్ళు ఇబ్బంది పడకూడదండి. మన మన హాబీ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్.
స్టార్ట్ చేయడం గానీ, ఏదైనా రైడ్ చేయడం గానీ ఆ time duration. For example after 2 I never start a bike.
హుహు.
మళ్ళీ 5 వరకు, ఎందుకంటే పడుకునే టైం వాళ్ళు ప్రశాంతంగా పడుకుంటారు.
హ్మ్.
షిఫ్ట్ డ్యూటీ అని కాదు. లేడీస్ ఎవరో రిలాక్స్ అయ్యి పడుకునే టైం.
ఆ!
ఆ టైంలో డిస్టర్బ్ పెట్టకూడదని నేను పర్సనల్‌గా వాళ్ళకి డిస్టర్బ్ చేయనండి.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఎవరు ఇంతవరకు అలాగా అలా రైడ్ చేయరు.
సార్, ఈ మీ జర్నీలో మీరు ఎదుర్కొన్న మెమరబుల్ ఇన్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇబ్బందికరమైన ఇన్సిడెంట్స్ కావచ్చు. అంటే ఈ ఇబ్బందికరమైనవైతే ఓన్లీ స్పేర్ పార్ట్స్ ఇలాంటి విషయంలో ఇందాకలా కూడా అన్నారు కొన్ని కొన్ని చెప్పారు. అంటే మెమరబుల్‌గా ఉండే ఇన్సిడెంట్స్ ఏమైనా చెప్పాలి, షేర్ చేసుకోవాలంటే ఏం చెప్తారు?
ఏం లేదండి. ఇప్పుడు వింటేజ్ నేను ఈ మధ్యన రీసెంట్‌గా ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే చాలామంది ఎవరైనా వింటేజ్ ఏమైనా ఏదైనా కావాలి స్పేర్స్ అంటే వాళ్ళు దొంగతనం చేయడానికైనా ఆలోచించట్లేదండి. ఈ బండి ఇక్కడ ఉందా?
హ్మ్.
ఈ బండి తాలూకా స్పేర్ ఇప్పి ఇంకే దగ్గర వేసుకుందాం అనేసి కాన్సెప్ట్. నా కార్‌దే ఇప్పిస్తారండి అలా అయితే.
హ్మ్.
హైవేలో ఒకసారి పార్క్ చేసిన కార్‌ని నా బంపర్ తాలూకా బ్రాకెట్ ఇప్పిస్తారు.
హుహుహుహుహు.
అలాంటి ప్రాక్టికల్స్ ఉన్నాయి. వాటిని మేము ఏం చెప్పలేం. Because మనం రోడ్డు మీద పార్క్ చేయడం మన తప్పు.
హ్మ్.
రోడ్డు మీద పార్క్ చేయకూడదు.
హ్మ్.
సర్వీస్ రోడ్డు మీద పార్క్ చేసిన వెహికల్ ఆడిప్పిస్తాడు. వచ్చి నైట్ ఇప్పిస్తే బంపర్ ఇప్పి పట్టుకెళ్ళిపోయారండి.
హ్మ్. హుహుహుహుహు.
అలాగా డిఫికల్టీస్ ఉంటాయండి.
ఓకే.
అందుకని ఇంకేం లేదండి. నైబర్స్ ఎవరైనా డిఫికల్ట్ చేయలేదు ఎప్పుడు.
సార్, ఈ padmini car చూడగానే నాకు పాత సినిమాల్లో హీరోలు అంటే సినిమాల్లోనే ఎక్కువ చూసేవాడిని నేను బయట కంటే కూడాన.
అవును.
అంటే బయట కనిపించేవి గానీ వెహికల్స్ పర్టిక్యులర్‌గా పలానాదని మనం ఐడెంటిఫై చేయొచ్చు, చేయలేకపోవచ్చు. అది వేరే విషయం. కానీ సినిమాల్లో హీరోలు చాలా స్టైలిష్‌గా దిగడం, లేకపోతే హీరోయిన్‌లు స్టైలిష్‌గా దిగడం ఇలాంటివన్నీ చేసేవారు.
షూర్. షూర్.
పాత పాత హీరోలందరూ. సో, ఈ పద్మిని దానికోసం కార్ కోసం చెప్పాలి అంటే ఏం చెప్తారు సార్?
ఇది కొద్దిగా అంబాసిడర్‌తో పోల్చుకుంటే ఇది కొద్దిగా మోడర్న్ కార్ అండి.
హ్మ్.
అది 1000 CC.
హ్మ్.
1000 CC with hand gear.
Okay.
దీని స్పెషాలిటీ హ్యాండ్ గేర్ అండి.
హ్మ్.
1000 ఇంకా అంత అప్పట్లో రాయల్టీ కార్ అని చెప్పొచ్చండి. ఇది ఎవరికి డాక్టర్స్‌కి, పెద్ద పెద్ద జమీందార్‌కి వాళ్ళకే ఉండేదండి.
హుహుహుహు. హ్మ్. హ్మ్.
ఇంకెవరికి ఎఫోర్డ్ చేయలేరు కూడా.
హ్మ్.
అంతే అదొకటే దీని స్పెషాలిటీ.
హ్మ్.
ప్లస్ సేమ్ మిగతా అంబాసిడర్ పోల్చుకుంటే కొంచెం స్టైలిష్‌గా ఉంటుందండి ఈ కారు.
ఓకే.
అంటే అంత మరీ ఇండియన్ కాస్ట్‌లీ కారు అంటే చెప్తే ఇదే.
ఇండియన్ కార్.
అంబాసిడర్‌తో పోల్చుకుంటే.
ఆహా!
అంబాసిడర్, ఫియట్ అండి. ఇంక రెండే ఏ కార్స్ ఉండేవి కాదు.
అప్పట్లో అంబాసిడర్ ఎంతుండేదండి? దాని ప్రైస్ ఎంతుండేది? అప్రాక్సిమేట్‌గా అప్రాక్సిమేట్.
అంబాసిడర్ 22,000 ఎంతో వచ్చిందండి అవును.
ఆ! ఇదండి?
ఇది 30,000 ఎంతో వచ్చిందండి.
30,000 ఉండేదా?
నియర్లీ 19 అంటే ఓల్డ్ వింటేజ్ అయితే చాలా వింటేజ్‌కెళ్తే ఇది లేటెస్ట్ మోడల్ చెప్తున్నాను నేను చెప్పే కాస్ట్ Latest.
ఆ! ఆహాహాహా! Okay. Okay.
Old vintage కూడా నేను మా ఇంట్లో ఉండేది ఓల్డ్‌ది.
హ్మ్.
1940స్‌ది ఎప్పుడో ఉండేది. But car I don't know the cost.
ఆహా! okay. ఆహా!
Sale చేస్తారండి అది.
ఓకే.
ఎఫోర్డ్ చేస్తే స్పేర్స్ ప్రాబ్లమ్ వచ్చి అది ఎఫోర్డ్ చేస్తారు. ఆ తర్వాత ఇది నేను డాక్టర్ తీసుకున్నాను.
హుహుహు. ఓకే. ఇది ఏ ఇయర్‌దండి?
1985 అండి.
85. ఈ కార్స్ ఎప్పట్లో అంటే ప్రొడక్షన్ అయిపోయి ఏ ఇయర్‌లో ఆపేసారు?
1995, 2000 జస్ట్ మనం బొంబాయి టాక్సీస్ ఉన్నాయి కదండి.
హ్మ్.
ముంబైలో ఫేమస్ టాక్సీస్ ఇవి.
ఓకే.
ఫియట్ పద్మిని అంటే టాక్సీ.
ఆ!
సో, అక్కడ బాగా స్పేర్స్ అంటే క్రిటికల్ 100 కార్లని 50 కార్లు చేస్తారు అలాగనమాట.
ఓకే.
100 కార్లలో 50 కార్లు కండెమ్ అయిపోతే 50 కార్లు స్పేర్స్ అలాగా 2000, 2005 వరకు ఇది ఎఫర్ట్.
ఓకే. సో, దీన్ని ఆమ్ ఆద్మీ వెహికల్ అని చెప్పొచ్చా?
అవునండి. ఆమ్ ఆద్మీ అంటే అప్పట్లో అంటే టాక్సీకి వాడేవారు.
అంటే అదే. అదే. అదే.
ఇంతకుముందు రాయల్ కార్ అండి ఇది ఒకటి.
అహా! కాదు కాదు. అదే అదే. తర్వాత తర్వాత ఎందుకంటే ఇప్పుడు అంబాసిడర్ కూడాన తర్వాత చాలా కాలం వరకు మన పీఎమ్స్, ప్రైమ్ మినిస్టర్స్, రాష్ట్రపతులు వీళ్ళు వాళ్ళు వాళ్ళ కాన్వాయ్‌లో ఉండేవి కదండీ.
మామూలు అలా వాడేవారు. కాన్వేలో ఉండేవి. ఆ తర్వాత ఇంకా మామూలు మిడిల్
ఉండేవి. అంటే అవి లేటెస్ట్ వెహికల్సే కాదనను గాని ambassador కార్స్.
షూర్ షూర్ అండి. అది ప్రెస్టీజియస్ కార్స్.
అట్లాగే ఇక్కడ పద్మిని అనేది మీరు టాక్సీ అన్నారు కదా!
టాక్సీ.
సో, ఆమ్ ఆద్మీ కార్ అంటే అటు జమీందారు కారు, ఇటు
ఆమ్ ఆద్మీ కా కార్ అనొచ్చండి ఇంకా. అది అలా తీసుకుంటే అలాగే ఇప్పుడు జమీందారు నుండి అలాగే వచ్చింది. అంటే యూజర్ డ్యూరబుల్ అంటారు కదా!
ఓకే.
అలా వచ్చింది.
అప్పట్లో మీరు తీసుకునేటప్పుడు ఈ వెహికల్స్ ఎన్నుండేవండి?
ఇది ఏవండి ఇదా?
ఆ! ఇలాంటి ఈ పద్మిని అంటే మీరు 1940స్‌లో ఒకటుండేది వెహికల్ అని అన్నారు కదా!
చాలా 40s అండి ఓల్డ్ 1940s అండి.
అలాంటివి ఎన్నుండేవి అప్పట్లో ఆ సమయంలో?
చాలా తక్కువండి. చాలా ఎవరో జమీందారు లెటర్‌లో తీసుకున్నారు.
హ్మ్.
ఒక మినిమమ్ వైజాగ్ అంతటికి కలిపి 10, 5 ఉండడం చాలా కష్టం అండి.
హ్మ్.
అంతే. ఆ తర్వాత మరి ఎవరు మెయింటైన్ చేయలేక మెయిన్ స్పేర్స్‌కి.
ఓకే. సరే ఈ పద్మిని కావాలని చెప్పి ఎవరైనా వచ్చారా మీ దగ్గరికి?
లేదండి. నాకు ఆ ఫ్లీట్ నంబర్ వల్ల నేనే ఇవ్వడానికి ఇష్టపడలేదు.
ఆ!
చాలా మందొచ్చారు. 999 నంబర్ ఉంది కదా!
ఆ!
999 అంటే is the famous number.
Yeah! అవునా?
దానివల్ల plus updated documents with vintage car కాబట్టి చాలా మంది అడిగారు. But not interest.
999 అనేది హీరోస్ నంబరు.
అవునండి.
హీరోలు ఎక్కువ వాడేవారు ఒకప్పుడు.
అదది. ప్లస్ వింటేజ్ విత్ డాక్యుమెంట్స్ కాబట్టి హ్యాండ్ గేర్ కూడా క్రిటికల్ అండి ఇది.
ఆ! ఆ!
లెగ్ గేర్‌లు అయితే దొరికేస్తాయి.
ఓకే.
బట్ హ్యాండ్ గేర్ కొద్దిగా క్రిటికల్.
అంటే కాదు, మీ దగ్గరికి చాలా మంది అడిగే అంటే ఇమ్మని అడగడానికి వచ్చేవారన్నారు కదా!
ఏమని కదా! షూటింగ్‌కి రమ్మన్నారు. ప్లస్ సేల్ చేయడానికి రమ్మన్నారండి.
హ్మ్. హ్మ్.
నేను స్ట్రెయిట్ అవే చెప్తాను. అంత ఇస్తాను కాదు.
హ్మ్.
నేను అమ్మనని చెప్పేసాను క్లియర్‌గా.
ఓకే. సార్ ఇప్పుడు వింటేజ్ వెహికల్స్ అనేవి యాక్చువల్‌గా చాలా దొరకడం బయట పీపుల్‌కి చాలా కష్టం. అందులో షూట్స్‌లో కొన్నిసార్లు అవసరం అయినప్పుడు పీరియాడికల్ తీసినప్పుడు షూట్స్‌లో అవసరం అవుతుంటాయి. అలాగా మీ దగ్గరికి అంటే డైరెక్టర్‌లు, ప్రొడ్యూసర్‌లు ఎవరైనా అప్రోచ్ అయ్యేవారా?
వచ్చారండి. ఒక ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్స్ వాళ్ళొచ్చి అప్రోచ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఇంట్రెస్ట్ లేదని చెప్పేసానండి. ఒక రోజుకి 5,000 ఇస్తానండి.
హ్మ్.
పక్క లాంబ్రెట్టా ఉంది కదా!
హ్మ్.
1959ది.
హ్మ్.
దానిది ఒక రోజుకి 4,000 ఎంత ఇస్తా అన్నారండి రెంటల్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వారం ఎంత వాడితే 7 ఇంటూ 4,000.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఇవ్వలేదండి. ఎందుకంటే నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే, ఇప్పుడు సపోజ్ నా ఫ్లీట్ నంబర్, నా ఓన్ రిజిస్టర్డ్ నంబర్ వెహికల్ ఒక హీరో XYZ hero ఎవరో తొక్కారనుకోండి.
హ్మ్. హ్మ్.
నేను ఫేమస్ కాదు. కానీ హీరో ఫేమస్ కదా!
హ్మ్.
వాడు తొక్కిన బండి నేను ఇప్పుడు మార్కెట్‌లో తీసుకెళ్తే చిరంజీవి తొక్కిన బండి బైక్ అంటారండి.
హ్మ్.
అంటే I am not saying Chiranjeevi or Krishna అలా ఎప్పుడో తొక్క హీరో ఫేమస్ హీరోలు వాళ్ళే కాబట్టి వాళ్ళే తొక్కేవారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తొక్కే బైక్ నేను తొక్కా అంటారు కానీ నా బైక్ వాళ్ళు తొక్కామని చెప్పరు. నేను రెంట్‌కి ఇచ్చానా?
హ్మ్.
డబ్బులు తీసుకున్నా అయన్నీ కాకపోయినా అది it's against my ethics అండి.
హ్మ్. హుహుహుహు.
అలాగా వాళ్ళు తొక్కే బైక్ నేను తొక్కితే వాళ్ళ బైక్ నేను తొక్కానంటారు.
ఓకే.
నా బైక్ వాళ్ళు తీసుకున్నారు సినిమా కోసం నేను చెప్పలేను.
Okay.
I cannot prove it.
Okay.
Best ఇవ్వకుండా ఉంటే మంచిదనేసి ఆగిపోయానండి.
ఓకే. అలాగే ఈ వెహికల్, ఈ కార్ కూడా ఇప్పుడు చాలా స్పేషియస్‌గా ఉందండి. యాక్చువల్‌గా బ్యాక్ కూడా చాలా బావుంది. చాలా అంటే చాలా కార్‌లు చూసాను గానీ, ఈ కారైతే చాలా బావుంది పద్మిని.
స్పేషియస్ కార్ అండి ఇది.
హ్మ్.
బాగా స్పేషియస్, ముగ్గురు కూర్చోవచ్చండి వెనకాతల.
హుహుహుహు.
ఇటు వెనకాతల అది డిక్కీ కూడా ఉంటుందండి.
హ్మ్.
ఆల్మోస్ట్ మీకు హాఫ్ టన్ లగేజ్ వేసేయొచ్చు దీంట్లో.
ఓకే. సరే, యాక్చువల్‌గా ఇప్పుడు ఇందాక మీరు ఈ హాబీ ఎలా వచ్చింది అనంటేను మీరు ఒక మా ఫాదరు కలెక్ట్ చేసేవారు. సో, నేను అది కంటిన్యూ చేస్తున్నానన్నారు.
హ్మ్.
అంటే యాక్చువల్‌గా ఎప్పుడు వారసత్వం లేకపోతే దీన్ని పరంపరని కంటిన్యూ చేయాల్సిన అవసరం చిల్డ్రన్‌కుండదు ఫ్రాంక్‌గా చెప్తే.
కన్ఫర్మ్.
అంటే అంటే చిల్డ్రన్‌కి కూడా అంటిల్ అన్‌లెస్ ఒక ప్యాషన్ ఉంటే గాని కుదరదు.
కుదరదండి.
సో, మీకు ఆ ప్యాషన్ ఏంటి? అంటే ఇట్లాగా ఈ కలెక్షన్ చేయడానికి డ్రైవ్ చేసిన ఎలిమెంట్ ఏంటి?
Actually I want to be something different with others అండి.
హ్మ్.
అందరూ కామన్‌గా ఒక మ్యాన్ ఏంటి, ఒక డ్యూటీ చేసి వచ్చాడా 8 గంటల తర్వాత చక్కగా టీవీ ఆన్ చేసుకొని కూర్చో లేకపోతే పేపర్ చదువుకొని కూర్చున్నారా, అయిపోయింది వాళ్ళ జీవితం. ఆ రోజు లైఫ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అలా కాదు. మనం అంటూ ఏదో స్పెషల్ క్రియేటివిటీ ఉండాలి.
హ్మ్.
కొత్తగా ఏదో చేయాలి.
హ్మ్.
ఇంకా చేయాలన్న హాబీ. ప్లస్ నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవండి.
హ్మ్.
I don't have any bad habits.
హ్మ్.
నాకు ప్రతి మనిషికి ఒక అలవాటు ఉంటుంది కదా! అది దురలవాటు అవ్వచ్చు, మంచి అలవాటు అవ్వచ్చు.
హ్మ్.
అలా నాకున్న అలవాటు ఏంటంటే మా నాన్నగారి హెరిడిటీని అలా కంటిన్యూ మెయింటైన్ చేస్తున్నా.
హ్మ్.
దానివల్ల మంచిగానే చెడేం జరగట్లేదు కదండీ.
ఓకే.
అందు గురించి మెయింటైన్ చేస్తున్నా.
అప్పట్లో ఎంతండి? 30,000 ఉండేదండి ఈ కారు?
అవునండి. 30,000 అవునండి.
యాహ్!
జస్ట్ లేటెస్ట్ 85లో 30,000 అలా.
తర్వాత ఆపేసారా సార్ ప్రొడక్షను?
ప్రొడక్షన్ ఆఫీసర్ అండి. Because of spares చెప్పాను కదా మీకు.
ఓకే. కాదు, ముంబైలో ఒకప్పుడు టాక్సీలుగా వాడేవారని అన్నారు కదండీ.
అవునండి.
అంటే ఆ మధ్య ఆ!
అవునండి.
తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయండి ఇప్పటికిని?
ఇప్పటికి ఇప్పుడు లేటెస్ట్ వాడుతున్నారండి. ఇప్పుడు ఉన్నాయండి. బట్ ప్రాబ్లమ్ ఈ స్పేర్స్ కోసం అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే కొత్తగా ఏం రెడీ చేయట్లేదు ఫ్యాక్టరీ.
హ్మ్.
ఉన్న కార్‌లది సపోజ్ బంపర్ ఏదో ప్రాబ్లమ్ వచ్చింది.
హ్మ్.
ఒక ఇంజిన్ ప్రాబ్లమ్ వచ్చింది.
హ్మ్.
కానీ మిగతా అన్ని బ్రేక్స్ అన్నీ ఓకే కదా!
హ్మ్.
ఆ బైక్ స్పేర్స్‌లు అమ్మేస్తున్నారండి. అలాగే ఒక 100 కార్‌లని.